ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అత్యంత విశిష్ట స్థానం కలిగి ఉందని జిల్లా collector rizwan basha షేక్ అన్నారు. జనగాం జిల్లా సమీకృత collector కార్యాలయంలోని మెయిన్ కాన్ఫరెన్స్ హాల్లో దళితుల బహుజన విలేకరుల ఆధ్వర్యంలో భారత రాజ్యాంగం 75వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాట్లాడారు.
నవంబర్ 26వ తారీఖున బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో ఒక చక్కటి రాజ్యాంగాన్ని రచించి దేశం ఆమోదించిన రోజు. అదేవిధంగా రాజ్యాంగం రచించి ఆమోదంలోకి వచ్చి నేటికి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న రోజు. రచించిన రాజ్యాంగాన్ని 1950 జనవరి 26 నుంచి అమల్లోకి తీసుకొచ్చిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. దాన్ని మనం చాలా గొప్పగా గణతంత్ర దినోత్సవంగా, రిపబ్లిక్ డేగా జరుపుకుంటాం. ఇంత పెద్ద భారతదేశం, ఆంగ్లేయులు భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చే సమయంలో భారతదేశం గురించి చాలా మాటలు చెప్పారు వారు. ఈ దేశము అనేక సంస్కృతులు, అనేక భాషలు, అనేక మతాలకు నిలయము. స్వాతంత్రం వచ్చినా వీళ్ళు ఒకటిగా ఉండలేరు, చిన్న చిన్న దేశాలుగా భారతదేశం విడిపోతుంది అని చెప్పి ఆంగ్లేయులు చెప్పడమే కాకుండా.
ఫ్రాటర్నిటీ అన్నింటినీ కూడా మెయింటైన్ చేసుకుంటూ మన యొక్క Indian constitution founder and also రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ప్రిన్సిపల్స్ని మనం నిరంతరం మన యొక్క అడ్మినిస్ట్రేషన్లో మరియు మన యొక్క లైఫ్లో కూడా ఫాలో చేసుకోవాలి. సో ఈ సందర్భంగా ఈరోజు ఇండియన్ కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా ఈ ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు కూడా కండక్ట్ చేస్తున్నాము జనగాం జిల్లాలో. సో మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ అయిన సందర్భంగా ఈ యొక్క ప్రజా పాలన ప్రజా విజయోత్సవాలు అన్ని జిల్లాల్లో తెలంగాణ సాంస్కృతిక కళాకారుల ద్వారా ప్రతి జిల్లాకి ఈ యొక్క కల్చరల్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తూ ఈరోజు జనగాం జిల్లాలో ఈరోజు కండక్ట్ చేస్తున్నాం. ముందుగా వారి కళా బృందం అందరికీ కూడా చాలా చక్కగా ఆర్గనైజ్ చేశారు. వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. సో సాంగ్స్తో పాటు డ్రామా మరియు డ్యాన్స్ అన్నింటినీ కూడా చాలా చక్కగా గవర్నమెంట్ యొక్క ప్రయారిటీస్ని, ప్రోగ్రామ్స్ని ప్రజల్లోకి మరియు అధికారులకి మరియు మీడియా వారి అందరికీ కూడా ఈ యొక్క స్కీమ్స్ని ప్రమోట్ చేయడానికి వారు చాలా చక్కగా ప్రదర్శించారు. సో వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మరొకసారి. సో మన గ్యారంటీస్ కూడా జనగాం జిల్లాలో ఒక ప్రోగ్రెస్ చూసుకుంటే మహాలక్ష్మి పథకం ప్రకారం అందులో కూడా జనగాం జిల్లాలో ఇప్పటి వరకు 1,29,29,000 మంది మహిళలు ఈ సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. దీని ద్వారా ఆల్మోస్ట్ 61,57,57,000 రూపాయల లబ్ధి అనేది మనకి లభించడం జరిగింది.